హైవేస్ అది కలకత్తాలోని పేరు మోసినటువంటి ఒక మెడికల్ కాలేజీ ఆసుపత్రి. అది పీజీ స్టూడెంట్ ట్రైనీ డాక్టర్గా ఉన్నారు. పేరు తిలోత్తమ, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. పల్మనాలజీ డిపార్ట్మెంట్ పల్మనాలజీలో స్పెషలైజేషన్ చేస్తున్నారు. అక్కడ సంజీవ్ రాయ్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. వాడు ఇప్పటికే నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ముగ్గురు పిల్లలు వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నాలుగో పెళ్ళం వచ్చేసి క్యాన్సర్తో చనిపోయింది రీసెంట్గా. వాడికి మొబైల్లో పోర్ను చూస్తాం అలవాటు. అవి కూడా ఎటువంటివో తెలుసా? ఆడవారిని బంధించి చిత్రహింసలు గురి చేస్తూ వాళ్ళని వాళ్ళని బలాత్కరించడం, ఈవెన్ చంపేసి వారి మీద అత్యాచారం చేయటం. వాడి మొబైల్ నిండా ఇవే ఉన్నాయి. పోలీసులు అసలు షాక్ అవుతుంది, ఇటువంటి కూడా ఎలా రా బాబు అని భూమి మీద. వాడు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ దానికి సంబంధించి ఒక వాలంటీర్గా వర్క్ చేస్తున్నాడు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి. ప్రజెంట్ ఈ హాస్పిటల్ దగ్గర విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. వాడికి నెలకి పన్నెండు వేలు శాలరీ ఇస్తారు. వాడు మొబైల్స్లో ఈ చూసే వాటికి సంబంధించి రియల్గా చేద్దామని అనుకున్నాడు. మొన్న ఈ పల్మనాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ చెస్ట్ మెడిసిన్ వింగ్ ఏదైతే ఉందో ఆ సెమినార్ హాల్లో ఈమె డాక్టర్ ఎవరైతే ఉన్నారో duty doctor Tilottama, night doctor night duty వచ్చింది, తినింది, పడుకుంది. తెల్లారేసరికి అక్కడే శవమై ఉంది. ఫస్ట్ ఆ ఏరియా అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో అతను దీన్ని ఆత్మహత్య అన్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు అతను సస్పెండ్ చేస్తారా లేదని చెప్పేసి మెడికల్ స్టూడెంట్స్ వా ఇండియా వైజ్ ఉన్నటువంటి ఈ డాక్టర్ ఫెడరేషన్ వాళ్ళు ఎవరైతే వీళ్ళంతా కూడా రిక్వెస్ట్ ఏమంటారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్, అతను రిజైన్ చేశాడు. సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో అతను సస్పెండ్ చేయండి అంటే మొన్న ఎప్పటి నుంచి అడుగుతుంటే ఈరోజు సస్పెండ్ చేసినట్టుగా ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ పూర్తిగా ఏమండి అంటే ఇంకా పూర్తిగా రాలేదు. బట్ ఆ బాడీకి సంబంధించి చెక్ చేస్తున్నప్పుడు కళ్ళలోంచి బ్లడ్ ఉంది, నోట్లోంచి బ్లడ్ ఉంది, అండ్ ఆమె యొక్క ఆర్గన్స్ ఏవైతే అక్కడ బ్లడ్ మార్క్స్ భయంకరంగా, అండ్ బాడీలో కొన్ని ఎముకలు ఇరిగిపోయాయి. ప్రైమరీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలిసింది ఏంటంటే ఆమెను ముందు చంపేసి ఆ తర్వాత వాడు బలాత్కారం చేశాడు. అంటే శవాన్ని వాడు రేప్ చేశాడు. అసలు వాడు ఎంత క్రూరంగా ఉన్నాడో చూడండి. గతంలో ఇటువంటి వాడిని చేసేటైతే విచారణలో తేలాలి. వాడు ఎలా దొరికాడు? Night three to six మధ్య నైట్ త్రీ టు ఫైవ్ మధ్య ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి నిర్ధారణకు వచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం వెతుకుతున్నారు. Then ఈ చెస్ట్ మెడిసిన్ ఆ వింగ్ ఉంది కదా ఈ పల్మనాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి, దానికి రెండు డోర్లు అట. వెనక డోరు నుంచి వీడు వీడితో పాటు కొంతమంది వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు ఏమో పేషెంట్స్ తీసుకు వెళ్ళాడు, వీడు ఒక్కడు మాత్రం సెమినార్ హాల్లోకి వెళ్ళాడు.
Then అక్కడ ఒక ఇయర్ ఫోన్ దొరికింది, ఇయర్ బడ్ లాంటి. అది చూసిన తర్వాత ఈలో సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత పలానా వాడు ఈ సంజయ్ రాయ్ అన్నాడు అర్థమయ్యి ఇంక వాడు వెతుక్కుంటూ వెళ్ళారు. ఈ దొరికినటువంటి ఇయర్ పాడ్ ఉంది కదా, అది వాడు ఫోన్కి చెక్ చేస్తే బ్లూటూత్ కనెక్ట్ అయింది. సో వాడు అండ్ వాడు మొబైల్ చూస్తే వాడు మొబైల్ నిండా చంపి రేప్ చేయటాలు, లేదన్నప్పుడు భయంకరం కొట్టి ఆ తర్వాత రేప్ చేయటాలు. అసలు సైకోలు ఉంటారు చూస్తారా, వాళ్ళకన్నా ఇంకా ఘోరం అన్నట్టు వీడు. వాడు కనీసం తప్పు జరిగిందనో తట్టుకోలేక చేస్తారనో అలా కూడా అంటలే, ఉరితీస్తారా ఉరితీసాడు అంటున్నాడు అంతే. వాడు ఆ night eleven eleven thirty twelve ఆ సమయంలో ఆసుపత్రి ప్రాంగణంలో వాడు మందు తాగాడు. వాడు ఆసుపత్రిలో మందు అవుతున్నప్పుడు ఎవరు పట్టించుకోవాలా? ఏకంగా సెమినార్ హాల్లోకి వెళ్తున్న ఎవరు పట్టించుకోవాలా? ఆ డాక్టర్ అంత ఘోరంగా చంపి బలాత్కారం చేసినా ఎవరు పట్టించుకోవాలా? సీసీటీవీ ఫుటేజ్ మాకు ఇవ్వండి అని అక్కడ స్టూడెంట్స్ ఈ డాట్స్ అంతా అడుగుతుంటే అది ఇవ్వట్లే. పోలీసులు వచ్చేసి హైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఎవరినో. Then భారతదేశంలో ఉన్న డాక్టర్లు మొత్తం వాళ్ళ ఫెడరేషన్ మొత్తం ఏం చెప్తుంది, ఎమర్జెన్సీ అయితే మేము చేస్తాం, రిమైనింగ్ మేము చేయమంటున్నారు ఆసుపత్రిలో ఉన్నారు. ఎందుకు? ఈ అమ్మాయి విషయంలో మాకు న్యాయం కావాలి. ఒక డాక్టర్కి ఒక ఆసుపత్రిలో రక్షణ లేదు అంటే ఇంకెందుకురా మేము డ్యూటీలు చేయటం అంటున్నారు. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం మాకు ఇవ్వాలి. ఆ రోజు విధుల్లో ఉన్నటువంటి అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో రాజీనామా చేయాలి. ఆ ఏరియా అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో అతను రాజీనామా చేయాలి అంటున్నారు. సీసీటీవీ ఫుటేజ్తో పాటు autopsy report and post mortem report each and మొత్తం మాకు ఇవ్వాల్సిందని అంటున్నారు. Then అది చూశాక మేము ధర్నా ఆపేరా లేదని అంటున్నారు. ఇక ఆ కమిషనర్ ఎవరైతే ఉన్నారో కలకత్తాకు సంబంధించి అతను ఏమన్నాడంటే, మీ నిరసన ఎప్పుడు విరమిస్తారనేది మీ ఇష్టం, ఎందుకంటే మీరు డాక్టర్లే కాబట్టి శాంతియుతంగా నిరసన చేస్తారని మేము అసలు అపోజ్ చేయం, మేము మీకు సహకరిస్తాం. ఆల్రెడీ వాడు దొరికాడు, జడ్జి ముందు ప్రవేశపెట్టాం, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. వాడి ఫోన్ నుంచి రిమైనింగ్ ఏదైనా ఉందా మొత్తం చెక్ చేస్తున్నాం, వీడి వెనక అసలు ఎవడున్నాడు ఏంటి చెక్ చేస్తున్నాం, వీడు ఇదే అని ఎంతమంది ఏమైనా చేశాడో లేదో చెక్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్, దయచేసి ఇప్పటికన్నా అవి స్కూలా, కాలేజా, ఆసుపత్రా, ఆఫీసా ఏదైనా కానీ ఆడవారు రాత్రులు ఉంటున్నారన్న, ఆడవారు పగలు ఒకరు ఒంటరిగా ఉండాల్సి వచ్చిన ప్రాపర్ వేలో సీసీటీవీ ఫుటేజ్ ఉండేలా చూడండి first thing. And second thing, full security అనేది కల్పించండి. అండ్ వాళ్ళు ధైర్యంగా ఉండేలా చూడండి. అండ్ వాళ్ళ రూమ్లోకి ఇంకెవరూ లే వెళ్ళకుండా వాళ్ళ లోపల లాక్ చేసి పెట్టుకోమని చెప్పండి. ఇంత భయంకరమైనటువంటి మర్డర్ అండ్ చంపి రేప్ చేయటం అంటే వాడిని ఒక్కొక్క పార్ట్ పార్ట్ నరికి బతికొండగా నరికి పక్కన పెట్టాలి, కుప్పలు కుప్పలు చేయాలి. ఇది వైలేషనా ఏదో నాకు తెలియదు, బట్ బాధ.
మనుషుల ప్రాణాలు తీసిన ఇటువంటి వాడికి మనుషుల ప్రాణాలు నిలబెట్టే ఆ డాక్టర్ అమ్మని చంపాలనిపించిందంటే ఎవడండి అసలు వాడు? వాడికి భూమి మీద బతికే హక్కు ఉందా? అందుకే వీడి వెనక ఎవరున్నారు, ఇదంతా అసలు ఎలా జరిగింది మొత్తం అన్నప్పుడు పోలీసులు తేల్చారు, సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సిబిఐకి ఇచ్చారు కదా, ఈ పోలీసులు కనిపెట్టారు. అదేమంటే మమతా బెనర్జీ వచ్చేసి నేనైతే ఫుల్గా ఎంక్వైరీ చేస్తా, బాధితులకు న్యాయం జరిగేలా చేస్తాను అంటారు. ఆ బీజేపీ మాత్రం సస్యమేర అంటూ ఉన్నారు. చూద్దాం ఎంతవరకు వెళ్ళిద్దాం. బట్ దయచేసి ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు పగలైనా రాత్రి చాలా చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి.